ఎరో పొద్దున్నే పేపర్ చదివేస్తున్నాం, పైగా ఇంగ్లీష్ పేపరు.
శశిరేఖ గారితో మాట్లాడిన టాపిక్ కావాలన్నావు కదా.
చా,
అవును రే, ఇగ్నోరెన్స్ అంటే ఏంటి బావా?
ఇగ్నోరెన్స్ is a bliss రా. అర్థం కాలేదు కదా? నీ మొబైల్లో డిక్షనరీ అని ఒక యాప్ ఉంటుంది, అందులో చూసుకో.
అందులో వెతికి చూస్తానే వేరే ఏదేదో చూపించింది.
సరిపోయిందిరా. ఇలా నీకు పదం అర్థం కాక దాని అర్థం వెతుక్కుంటూ అది కూడా అర్థం కాక నీకు పేర అర్థం అయ్యేసరికి రేపు పేపర్ వచ్చేస్తుంది. అసలు ఈ పేపర్లో రాసి అని నిన్నటి న్యూస్లు. Nowadays technology has got improved and mobiles are getting instant news. సర్లే కానీ మన గురించి ఏమైనా రాసిందా?
రాయలేదు బావా. ఆ అమ్మాయి గోల్డ్.
తాకటెట్టేద్దామా? గోల్డ్ అంట. బాత్రూంలో టిష్యూస్ ఉన్నాయా?
లేవు.
గోల్డ్ అంట.
ఇప్పుడు ఎలక్షన్స్ టైం. ఆనంద్ బాలీని ఎక్స్పోజ్ చేయాలంటే ఇదే right time. I need your help with this case.
I take some time to come.
No problem, నేను ఇక్కడే వెయిట్ చేస్తాను. I'll be here.
Good morning madam. చాలా thanks madam. నిన్న మీరు న్యూస్ రాయలేదు, అదే రాసుంటే ఈ పాటికి పనికి ఆహార పథకం కింద ఏ కూలి పనులు చేసుకుంటూ ఉండేవాడిని మేడం. చాలా thanks madam. You saved our organization also.
నేను ఇక్కడున్నానని నీకెలా తెలుసు?
నేను ఇంటికి వచ్చినప్పుడు ఎవరితోనో ఫోన్లో ఛాయ్ దుకాణ్ లొకేషన్ పంపుతానన్నారు, అది వినపడేసింది మేడం.
అలా పక్క వాళ్ళ ఫోన్ కాన్వర్సేషన్స్ వినకూడదు. ప్రైవసీ అనేది ఒకటి ఉంటుంది తెలుసా?
మీరేమో ప్రైవసీ అంటారు, ఊళ్ళో పక్క వాళ్ళ విషయాలు పట్టించుకోలేదనుకోండి పొగరనుకుంటారండి. అంతెందుకు, ఊళ్ళలో మన విషయాల కంటే పక్క వాళ్ళ విషయం మీద ఫోకస్ ఎక్కువ.
ఏ ఊరు మీది?
రాజమండ్రి ఉంది కదండి.
ఓ రాజమండ్రియా?
కాదండి, కాకినాడ ఉంది కదండి.
ఓ కాకినాడ.
కాదండి, రాజమండ్రికి కాకినాడ మధ్యన ముల్లంగి, పచ్చటి పొలాలు, పొడగాటి చెట్లు, అటు సైడ్ కాకినాడ కాజాలు, ఇటు సైడ్ పూతరేకులు. అందరూ కూడా ఎంత మంచి మనుషులు అంటే బా, విలేజెస్ are pure అండి.
మరంత బ్రహ్మాండమైన లైఫ్ వదిలేసి ఇక్కడికి ఎందుకు వచ్చావు?
మరి మీరు రాయనంటే చెప్తానండి.
రాయన్లే, చెప్పు.
బ్యాడ్ టైము ఒక్కొక్కరికి ఒక్కొక్క సైడ్ నుంచి వస్తుందండి. పాట సడన్గా అయిపోయింది అనుకుంటున్నారా? మీనాక్షికి పెళ్లి కుదిరిపోయింది. మీనాక్షి లేని ఊళ్ళో నేను ఉండలేనురా.
లవరు సిటీ బస్ లాంటిదిరా, ఒకటి మిస్ అయితే వెంటనే ఇంకోటి దొరుకుద్ది. కానీ లివర్ అలా కాదు కదరా, తాగి పాడు చేసుకోకరా. కామాచి కామాచి మీ నచ్చి కాకపోతే కామాచి. ఏంటి వీడు ఎలా ఉన్నాడు?
దారిలో వచ్చేటప్పుడు గుడి దగ్గర మీనాక్షిని చూసాను రా.
మీనాక్ష ఏమని చెప్పిందా? ఎలా ఉంది? బాగానే ఉందా?
రే లెటర్ ఇచ్చిందిరా.
నిన్ను మొదటిసారి దగ్గరగా చూసినప్పుడే నువ్వు నాకు నచ్చావు. కానీ నీకు ఈ విషయం చెప్పడానికి ధైర్యం సరిపోలేదు. రేపు పెళ్లి పెట్టుకొని నీకు ఇలా లెటర్ రాయొచ్చో లేదో కూడా నాకు తెలియట్లేదు. నీకు కూడా నేనంటే ఇష్టమైతే రేపు పెళ్లి మండపానికి వచ్చి నన్ను తీసుకెళ్ళిపో. నీకోసం పెళ్లి కూతురుగా ఎదురు చూస్తుంటా.
రేయ్, నువ్వు వెళ్ళి పెళ్లి ఏర్పాట్లు చూడు, నేను వెళ్ళి మీనాక్షిని లేపుకొచ్చేస్తాను.
రే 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 వద్దురా బావా, అసలు వాళ్ళ బాబా ఎమ్మెల్యే అంటరా, తేడాలు వస్తే తల తీసేస్తాడురా.
ఏ భయమా? ఫ్రెండ్ కోసం ఫ్రెండ్ లవర్ కోసం ఆ మాత్రం చేయలేమా?
చేద్దాం.
కాకపోతే రిస్క్ రా, ఒకసారి ఆలోచించరా.
రేయ్, రేపొద్దున పెళ్లి పెట్టుకున్న ఆ అమ్మాయి నాకు ఇష్టం లేదు తీసుకుపోమంటుందిరా. ఎల్లకపోతే మన మగతనానికి అవమానం.
అవునరా.
నువ్వు వెళ్ళి పెళ్లి పనులు చూడు, నువ్వు వెళ్ళి పంతులు గారి ప్రోగ్రామ్ చెప్పే.
సరేరా. అరే ఇంట్లో వాళ్ళకే ఉన్నా
వద్దొద్దు, వాళ్ళందరికీ గ్రాండ్ రిసెప్షన్ ఇద్దాం.
చెప్పు
ఇది రహస్య వివాహం, ఎవరికి తెలియకూడదు.
రారా.
రేయ్, రేపు అదే ముహూర్తానికి మీనాక్షి మనసుకి నచ్చినోడితేనే పెళ్ళి. ఎవడాపుతాడో చూసు.
అమ్మయ్యా వచ్చేసారా. ముహూర్తం టైంకి ఎక్కడ రారని చాలా కంగారు పడ్డాను రా. తాలిబడి తెచ్చారా?
రే, బండిలో మర్చిపోయాను, ఇప్పుడే వస్తాను.
బండిలో మర్చిపోవడం ఏంటి?
వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం చ ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయితాం ధ్రువం. ఆయనే ఏతే పరాయనే దూర్వారోహంతు పుష్పణే ప్రదాచ పుండరీకాణి సముద్రస్య గృహాయిమే. ఓం మాంగళ్యం తంతునా అనేన మమ జీవనహేతునా కంఠే బధ్నామి సుభగే త్వం.
ముహూర్తం టైం అయిపోతుందని పసుపు గమ్ము కట్టేసాను రా. రా తిరుగుదాం.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూలతా ఫలసిద్ధిరస్తు తదాస్తు.
కంగ్రాట్స్ రా.
Thank you రా. మీనాక్షి, నువ్వు నాకు రాసిన లెటర్ చూసి నాకంటే ఎక్కువ ఆడే సంతోషపడ్డాడు తెలుసా? ఏరా, మేం భయపడిపోతుంటే ప్రేమ కోసం దేనికైనా తెగించాలరా అని దగ్గరుండి మమ్మల్ని మోటివేట్ చేశాడు. Thank you రా.
ఎంత కట్టమైనా ఫ్రెండ్ పెళ్ళికి దగ్గరుండి హెల్ప్ చేయాలి, మా డ్యూటీని మాకు గుర్చేసాడు.
మనం ఇష్టపడిన అమ్మాయి వేరే వాడిని లవ్ చేసిందని తెలిస్తే ఎవరైనా హర్ట్ అవుతారు. కానీ నువ్వు హెల్ప్ చేశా. గ్రేట్ అన్నయ్య.
అదేంటండి, నా లవ్ స్టోరీ మీకు అంత కామెడీగా అనిపిస్తుందా? నేను అంత ఎమోషనల్గా నా స్టోరీ చెప్తే అలా నవ్వుతారు?
I'm sorry, I'm really sorry.
నాతో పాటు ఒక 10 minutes బయటకు వస్తారా? యాక్చువల్లీ దాని గురించి నేను ఇక్కడికి వచ్చాను.
సారీ చందు, నాకు ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది. ఎస్, హలో.
వినకూడదు, మళ్ళీ ప్రైవసీ అంటారు.
సరే, రేపు కలుద్దాం, 10:30 same place. Okay, sure కదా? బాయ్.
వెళ్దామా?
మీటింగ్ క్యాన్సిల్ అయిందని నీకెలా తెలుసు?
నేను వినలేదండి, వినపడిపోయింది. వెళ్దామండి ప్లీజ్ అండి. అటు చూడండి మేడం.
ఏంటిది చందు?
మీరు చేసిన పెద్ద హెల్ప్కి చిన్న thanks madam.
ఈ ఆర్ఫనేజ్కి గవర్నమెంట్ ఫండ్ ఏం లేదా?
చాలాసార్లు ట్రై చేశాం మేడం, అప్లికేషన్ కూడా పెట్టాం, కానీ ఎవరూ పట్టించుకోలేదు. నాకు ఇంకా అర్థం కానిది ఏంటంటే, ఈ కరెన్సీ నోట్లన్నీ ప్రింట్ చేసేది గవర్నమెంటే కదా. మాలాంటి వాళ్ళ కోసం ఇంకో 2 కట్టలు ఎక్స్ట్రా ప్రింట్ చేస్తే వాళ్ళ సొమ్ము ఏమైనా అరిగిపోతుందా? నవ్వుతారేంటి మేడం? ఒకటే నవ్వులు, ఏకేకలో పక్కపక్కలో. నాతో ఉంటే అసలు టైం తెలియట్లేదంట.
అరే
2-3 మీటింగులకి చాలా క్లోజ్ అయిపోయిందిరా. కానీ దీన్ని ముందుకు ఎలా తీసుకెళ్ళాలో ఏం అర్థం కావట్లేదురా. అంటే ఎప్పుడు కాలాలి, ఎలా కాలాలి, ఏం చెప్పకుండా వెళ్ళిపోయిందిరా.
అమ్మాయిలు అంతేరా, ఏ విషయంలో క్లారిటీగా చెప్పరు. But you don't worry, I will take care.
ఏంట్రా ఎప్పుడు పడద పడద అంటావు, ఇప్పుడు ఎంకరేజ్ చేస్తున్నావు?
10 ఏళ్ళ తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే అయ్యో అప్పట్లో అమ్మాయిని ట్రై చేసి ఉంటే బాగుండు, పడేదేమో అనే బాధ చాలా భయంకరంగా ఉంటుందిరా. దానికన్నా ఓ 4 రోజులు ట్రై చేసాం కానీ పడలేదు అన్న క్లారిటీ బెటరు. ఓ 4 రోజులు అమ్మాయితో తిరిగితే నీకు ఆ క్లారిటీ వచ్చేస్తుంది. I'm happy.
ఏ పోరా.
నీకు ఎలాగో పడదు. త్వరగా తాగే, రేపు అసలే వర్క్ ఫ్రమ్ హోమ్. చేర్స్.
అబ్బా ఛా, 5 నిమిషాలు ముందు వచ్చుంటే బాగుండేది. క్లూసోలు దిగిపోయారు మన తోరనీరు.
మీ వల్లే లేట్.
మా వాళ్ళు ఏంటంటే కెమెరాలు ఆఫీసులో పెట్టి తాళాలు వేసుకుంటారు. వెళ్ళి తెచ్చుకునేసరికి లేట్ అయింది. మీరు మేకప్ల వల్ల లేట్ అయినప్పుడే నవ్వుతా మాట్లాడతారు, ఇలాంటప్పుడే serious.
Good morning madam. ఏమైపోయారండి? వారం రోజుల నుంచి ఫోన్ కూడా ట్రై చేస్తున్నాను, లిఫ్ట్ చేయరండి మేడం.
నువ్వేంటి ఇక్కడ?
ఆఫీస్కి వెళ్ళానండి, మీరు ఏదో కేసు పని మీద ఇక్కడ ఉన్నారని తెలిసి వెంటనే పరిగెత్తుకొచ్చాను.
వర్క్లో ఉన్నా, తర్వాత మాట్లాడతా.
అయ్యో అర్జెంట్ మేడం, ప్లీజ్ మేడం, అలా అనకండి మేడం, మీరు కాకపోతే ఇంకెవరు హెల్ప్ చేయలేరు మేడం.
ఏమైంది?
ఇవాళ మా బాస్ సినిమా రిలీజ్ అండి. ఎంత ట్రై చేసినా టికెట్లు దొరకలేదండి. మీరు జర్నలిస్ట్ కదా, ఒక ఫోన్ చేస్తే టికెట్లు ఇచ్చేదాన్ని బాలుగారు చెప్పాడండి. ప్లీజ్ అండి, ప్లీజ్ అండి, please madam, please madam.
Chandu, ఇక్కడ సిచ్యువేషన్ ఏంటో తెలుసా?
మీరు నా సిచ్యువేషన్ అర్థం చేసుకోవట్లేదండి. ఎంత ఎమర్జెన్సీ అండి, అవతల చూడకూడదు, చచ్చిపోతానండి.
ఎన్ని టికెట్లు కావాలి?
ప్లీజ్ ఒక్కటి సార్, ఒక్కటి సార్.
ఒకటి చాలా. ఇదిగో ఈ బ్యాగ్ వేసుకొని నా అసిస్టెంట్ అని చెప్పి నా వెనకాల వచ్చే సినిమా చూపిస్తాను నీకు.
ఎక్కడ సార్?
ప్రెస్కు షో ఇక్కడే ల్యాబ్లో.
అయ్యో ఫ్రెష్ అంటే మూర్తి గారు ఫ్యాన్స్ కదండి, ఫస్ట్ షో చూడకపోతే తల తీసేసినట్టు ఉంటుంది.
అవి అక్కడ ఆల్రెడీ తీశారు చూడండి మేడం, ఫేస్కి లైట్ లేదు.
మీరు ఇక్కడ చూసుకోండి, ఏసీపీ వచ్చారు, వెళ్ళి కలిసి వస్తా.
Okay madam. ఇదిగో, భయపడ్డావా? శవాన్ని చూసి భయపడక్కర్లేదు. శవం మర్డర్లు మానభంగాలు చేయదు. ఈ చుట్టూ ఉన్నారు చూసావా జనాలు, వాళ్ళే డేంజర్, వాళ్ళే ఇవన్నీ చేసేది. జాగ్రత్తగా ఉండాలి. ఛ, కొంచెం శవం కోఆపరేట్ చేస్తే భలే వచ్చేది ఫోటో.
శవం కోఆపరేట్ చేయడం ఏంటండి?
మరి లేకపోతే ఇది ఫేస్బుక్లో ఫోటో పోస్ట్ చేయడానికి అనుకున్నావా? జిల్లా ఎడిషన్ ఫ్రంట్ పేజీలో పడుద్ది, 1,00,000 మంది చూస్తారు. చచ్చేవాడేది అటు చావకుండా ఇటు తలపెట్టుకొని చచ్చాడు. నరికిన తర్వాత రౌండ్ వేసి అడిబడి చావచ్చుగా.
చచ్చేవాడికి కెమెరా కోసం పోజిస్తాడు ఏంటి సార్?
చనిపోయిన వ్యక్తి దగ్గర ఒక పెద్ద బ్యాగ్ దొరికింది. బ్యాగ్ నిండా క్యాష్ ఉంది. ఈ హత్యకు ఈ క్యాష్కు ఏమైనా సంబంధం ఉందనే కోణంలో విచారణ జరుపుతున్నాం. I will keep updating you.
Okay.
Thank you.
అబ్బా, భలే వచ్చినాయి ఫోటో.
మూర్తి గారు, విక్టమ్ హౌస్లో క్యాష్ దొరికిందంట. మీరు వెళ్ళి ఫొటోస్ తీసుకోండి, నేను చందుతో డ్రాప్ అయిపోతా.
Okay.
Okay, come, bye.
గాలి వదిలేసి వెళ్ళిపోవడం అంటే ఇదే.
క్రైమ్ సీన్ చూడడం ఫస్ట్ టైం కదా. బ్లడ్, డెడ్ బాడీ కొంచెం డిస్టర్బింగ్గానే ఉంటుంది. టీ తాగు, సెట్ అయిపోతుంది.
చచ్చిపోయినా ఎక్కడో చూశాను మేడం, ఎక్కడ చూశానో గుర్తు రావట్లేదు.
Just second. Yup,
Madam, reports ready madam.
బ్యాగ్లో క్యాష్ దొరికిందన్న విషయం మెన్షన్ చేశారా?
బ్యాగ్, ఆ రోజు ఆడు బ్యాగ్ తీసుకోవడం చూశాను madam.
2000 రూపాయల నోట్నేమో.
Hey, wait for a while.
Hello
చేతిలో గన్న కూడా ఉంది.
మేడం.
ఒక్క నిమిషం, ఏదో బ్యాగ్ తీసుకెళ్ళాడనో, ఏ కలర్?
మామూలు బట్టలు పెట్టుకునే బ్యాగ్, గ్రీన్ కలర్.
మూర్తి గారు, క్యాష్ బ్యాక్ ఫోటో తీశారా?
మేడం తీశాను madam.
What colour?
Green colour madam. Hello madam.
మళ్ళీ ఫోన్ చేస్తా. ఎక్కడ చూసావు?
భారత్ మిల్స్ దగ్గర మేడం. ఆ రోజు ఆగస్ట్ 14 నేను ఆఫీస్ నుంచి తిరిగి వస్తుంటే బండి ఆగిపోయింది. ఏంటా అని అటు ఇటు చూస్తుంటే పెద్ద వెహికల్ సౌండ్.
ఇంకా ఎవరినైనా చూసావా?
ఇంకో ముగ్గురిని చూశాను మేడం.
ఆ ముగ్గురిని చూస్తే గుర్తుపడతావా?
గుర్తుపడతాను మేడం.